ప్రభు పేరిట దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక, ఆమేన్. ఈ దినములలో చాలామంది చేతి పని చేస్తారు, కానీ ఆ చేతి పనిలో విఫలమైపోతూ ఉంటారండి. ఏ పని చేసినా కలిసి రాదు అని అంటూ ఉంటారు. ఈ ఏ వ్యాపారం చేసినా వ్యాపారంలో మాకు నష్టమే కలుగుతుంది అంటారు. నేను ఎంత కష్టపడినా ఆ కష్టార్జితము అనేది అప్పుల పాలైపోతుంది, రోగాల పాలైపోతుంది అని చెప్పి వారి చేతి పనిని బట్టి వారికే వారు దూషించుకునేవారు సమాజంలో లేకపోలేదు. చేతి పని లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకలేడు, జీవించలేడు. అయితే బైబిల్ గ్రంథం ఏమంటుందో ఒక మాట చదువుకుందాము. తొంభై రెండవ కీర్తన నాలుగవ వచనము. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతు పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. ఆమేన్. మన చేతి పని ద్వారా మనకి అసహ్యం కలుగుతుంది. మన చేతి పని ద్వారా మనకు ఉజ్జీవము అనేది, ఉత్సాహం అనేది ఏమాత్రము కూడా కనబడదండి. మరి ప్రభువు యొక్క చేతి పని అనేది చాలా శ్రేష్టమైనది. ఆ చేతి పని ద్వారా మనకు ఉజ్జీవము కలుగుతుందట. ఆ చేతి పని ద్వారా మనము ఉత్సహిస్తామట. ఎందుకనంటే ఆ దేవుని యొక్క చేతి పని అనేది చాలా శ్రేష్టమైనది. మరి నీ చేతి పని అనేకులకు బాధాకరంగా మలచబడుతుంది. నీ కుటుంబానికి బాధాకరంగా ఉన్నదేమో. ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకుని ప్రభువుని అడగగలిగితే నిత్యము నా యేసయ్య నీ చేతి పనులలో దేవుని కార్యము అనేది సఫలమగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. ఎలియాజరు ప్రార్థన చేసుకుని బయలుదేరాడు. నేను వెళ్ళబోతున్నటువంటి కార్యము నీవు మాత్రమే సఫలము చేయగలిగిన వాడువు, నా వల్ల అయితే కాదని చెప్పి అతడు ఎలియాజరు ఎప్పుడైతే ప్రార్థన చేసుకున్నాడో, అతడు ప్రార్థన చేసుకున్న వితిన్ కొన్ని నిమిషాల్లోనే, కొన్ని ఘడియల్లోనే ఎలియాజరుకు అతని యొక్క ప్రార్థనకు దైవ కార్యము అనేది సంసిద్ధంగా సిద్ధమై ఉన్నదండి. ఆ కార్యాన్ని చూచినప్పుడు ఎలియాజరు ఆశ్చర్యానికి గురై ఉన్నాడు. నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభు నా కార్యాన్ని సఫలపరిచాడు అని. మరి ఈ రోజున నీ కార్యము సఫలము కావాలంటే, నీ చేతి పనులు సఫలము కావాలంటే, నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ చదువు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే మొదట నీవు దేవుని యొక్క కార్యము నీ జీవితంలో జరుగునట్లుగా నువ్వు ప్రార్థన చేసుకొనుము. ఈ రోజున నీకు ఏ కార్యమైతే కావాలో నా ప్రభు నీ కార్యమును సఫలపరచునుగాక. ఆమేన్. ప్రార్థించేదము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. నీ కార్యము ద్వారా మీరు మా జీవితంలో సంతోషాన్ని అనుగ్రహిస్తానని, నీ చేతి పనుల ద్వారా మేము ఉత్సహిస్తామని మీరు మాకు తెలియపరుచున్నారు నాయన. నా తండ్రి, నీ బిడ్డలకు తండ్రి ఈ రోజున ఏ కార్యమైతే కావాలో, నీ బిడ్డల చేతి పనులు ఏ పనులైతే సఫలము కావాలని వారు ఆశపడుతున్నారో, అలనాడు ఎలియాజరు ప్రార్థించినట్లుగా నీ బిడ్డలు కూడా ప్రార్థించేటువంటి మనసును దయచేయండి. నీ కార్యములు నీ బిడ్డల జీవితములో, నీ చేతి పనులు నీ బిడ్డల జీవితములో ఆశీర్వాదకరముగా మలిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.